Hi friends, welcome to foodies channel. ఈ వీడియోలో మనం చేపల పులుసు తయారీని చూద్దామండి, సరేనా? మేము ఇక్కడ ఒక కేజీ వెయిట్ ఉన్న చేపను తీసుకుని శుభ్రం చేసి ముక్కలుగా కోసుకుని సిద్ధం చేసుకున్నాం. చేపల పులుసుకి తయారీకి కావాల్సినవి: ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చికి నిలువుగా ఘాటు పెట్టుకోవాలి. చిన్నవి రెండు టమాటాలు నిలువుగా ముక్కలు కోసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అప్పుడే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. కావాల్సిన దినుసులు: తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి, పావు స్పూన్ మిరియాల పొడి, ఫిష్ మసాలా రెండు స్పూన్లు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ముందుగా పులుసు కోసం చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న చేప ముక్కలలో తీసుకున్న ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కసూరి మేతి, మిరియాల పొడి, ఫిష్ మసాలా పొడి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని చేప ముక్కలకి సరిపడా ఆయిల్ మేము ఇక్కడ ఆరు స్పూన్లు వేసుకున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ముక్కలు వేసి నానబెట్టుకున్న చింతపండు గుజ్జు నుండి సరిపడా పులుసు పిండుకొని అన్నింటినీ ఒకసారి చక్కగా కలపాలి. గరిటెతో కాదండి, గిన్నెని వీడియోలో చూపిస్తున్నట్టు నిదానంగా తిప్పుకొని కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే పులుసు లైట్గా మరుగుపడుతుంది కదా. అప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని గరిటెతో నిదానంగా ముక్కలకు తగలకుండా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరలా పది నిమిషాలు మరగనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఏమైనా పడితే వేసుకొని మూత పెట్టుకొని మరలా పది నిమిషాలు మరగనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే ఇదిగో ఇలా చక్కగా ఆయిల్ తేలి పైకి వచ్చి పులుసు చక్కగా మరిగిందండి. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి దించేసుకోవడమే. అంతేనండి, వేడి వేడి చేపల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో కమ్మటి చేపల పులుసు వడ్డించుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.